హాయ్ అండి, ఈరోజు అయితే నేను వినాయక చవితికి ఏమేం చేశాను అనేది మీకు ఫుల్ వీడియో అయితే పెట్టేశాను. ఆ వీడియో అయినా ఇది చూసారు కదా. పాలవెల్లిని అయితే నేను ఎంత అందంగా అలంకరించుకున్నానో, మీరు ఎలా అలంకరించుకున్నారనేది నాకు కామెంట్ చేసి చెప్పేయండి. మొత్తం పూజా విధానాన్ని ఈరోజు మీకైతే చూపిస్తున్నాను. పూజనైతే చాలా బాగా చేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా నేనైతే వినాయకుడికి ఇష్టమైన ఆరతినైతే వండుకున్నాను. ఆరతిని మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేసి చెప్పేయండి. నేనైతే రెండు పేర్లతో పిలవడం అయితే విన్నాను. ఆరతిని ఒకరంటారు, బెల్లం తానికలని ఒకరంటారు. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పేయండి. చక్కగా బెల్లం తానికలను ఆరతిని ఇలా అయితే వండేసుకున్నాను. వండుకున్న తర్వాత వినాయకుడికి ఎలా అలంకరించుకుందాము అని చెప్పేసి ఆలోచిస్తే నాకు ఆలోచన అయితే తట్టింది. వినాయకుడిని ఇలా అయితే అలంకరించుకున్నాను. ఒక పీట వేసి దానిపైన క్లాత్ పెట్టాను. అటు ఇటు రెండు మొక్కలను అయితే పెట్టాను. ఆ మొక్కలు పెట్టుకున్న తర్వాత ఇలా అయితే అలంకరించుకున్నాను. చూసేయండి, మొత్తం అలంకరణ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పేయండి. అలంకరణ అయితే నేను ఇలా చేసుకున్నాను. మీరు ఎలా అయితే చేసుకున్నారో నాకు చిన్న కామెంట్ చేసి చెప్పండి. ఈ వినాయక చవితిని అందరూ చాలా బాగా జరుపుకోవాలని, అందరికీ ఆ వినాయకుడు అన్ని విఘ్నాలను తొలగించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయకుడు ఆశీర్వాదం ఉంటే అన్నిటికీ ఇంకా డోకానే ఉండదట. ఏమంటారు మీరు? కామెంట్ చేసి చెప్పేయండి. వినాయకుడి కోసం ఇలా కొన్ని మామిడాకులు కూడా పెట్టి ఆయనకు ఇలా సిద్ధం చేసుకున్నాను. పూర్తి అలంకరణ అయితే ఇలా ఉంది. చూసారు కదా, బాగా అనిపించిందా మీకు? నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత మట్టి వినాయకుని తెచ్చి ఇక్కడైతే ప్రతిష్ఠించుకున్నాను. ఆయన్ని చక్కగా ఆ పీట మీద పెట్టేశాను. చక్కగా ఆయనకి ముత్యాల హారం కూడా వేశాను. తర్వాత ఆయన్ని పువ్వులతో అలంకరించుకున్నాను. ఇది మన కుండీలో కాసిన తామర పువ్వు. చూసారు కదా, కలువ పువ్వు ఎంత అందంగా విరపూసిందో. ఆ తర్వాత నేనైతే దీపపు కుందులను కూడా పెట్టేసుకున్నాను. ఆయనకి ఎంతో ఇష్టమైన గరికతో కూడా ఆయన్ని అలంకరించాను. పసుపు వినాయకుని కూడా పెట్టుకున్నాను. పసుపు వినాయకుడికి కూడా గరికతో అలంకరించుకున్నాను. మొత్తం అలంకరణ అయితే ఇలా పూర్తయింది. ఇలా అలంకరించుకున్న తర్వాత ముందుగా మా బావ నేను ఆచమనీయం అయితే చేశాము. ఆచమనీయం పూర్తయిన తర్వాత ఏకవత్తి వేసుకుని దీపారాధన అయితే ప్రారంభించాము. దీపారాధన చేసేటప్పుడు గంటారావం చేయడం చాలా మంచిది. నేనైతే గంట కొడుతున్నాను, మా బావ అయితే ఇక్కడ దీపారాధన అయితే వెలిగిస్తున్నారు. ఆ తర్వాత పసుపుతో చేసిన వినాయకుడికి అక్షింతలు, పసుపు, కుంకుమ వేసి ఆరాధించుకున్నాము. ఆ తర్వాత వినాయకుడికి అన్ని నూట ఎనిమిది నామాలతో ఆయన్ని అర్చించుకున్నాము.
అర్చించుకున్న తర్వాత ధూపం అగరవత్తులతో ఆయనకి ధూపం చూపించాము. ఆ తర్వాత నేను తయారు చేసిన పలహారాన్ని పెట్టాను. కుడుములను నైవేద్యంగా పెట్టాము. ఆరతిని కూడా నైవేద్యంగా పెట్టాను. నైవేద్యంగా పెట్టిన తర్వాత ఆయనకి మంగళహారతిని అయితే చూపించాను. ఇంకా కొబ్బరికాయను కూడా కొట్టాము. పాలను కూడా నైవేద్యంగా పెట్టాను. మొత్తం ఆయనకు ఇలా చాలా శ్రద్ధగా పూజ అయితే చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆయనకి ఇంకో విషయం చెప్పాలి అంటే ఆయనకి చాలా ఇష్టమైన పండు ఒకటి ఉంది. దానిని దోసపండు అంటారు. దోసపండు కూడా నైవేద్యంగా పెట్టడం వల్ల చాలా మంచిది. ఆయన ముఖం వినాయకుడిగా ఉన్నాడు కదా, అంటే ఏనుగు ముఖంతో ఉన్న మూలాన ఈ పండు వినాయకుడికి చాలా ఇష్టం. నేనైతే పూజని ఇలా చేసుకున్నారు. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.